ఎన్నికలకు నెరవేర్చుకుంటూ పక్షపాత ద్వారా లేకుండా వాతావరణ ప్రజలు నాలుగు వేలు చేస్తాం మూడు వేలు ఆరు వేలు చేస్తాం ఎక్కడైనా బెల్లి ఉంటే వారి యొక్క సర్టిఫికేట్ ఎనభై ఐదు ప్రజలు తాగితే

మా గ్రామంలో పక్షాన వచ్చేదని వందని చెప్పిన విషయాలు కూడా అర్థం చేస్తున్నా మొన్నే మాయకు చెప్పారు మార్చాలి ఖాళీగా బస్ అయ్యా ఇప్పుడు అప్పుడు కూడా వెళ్తారు కదా కరెక్ట్ బస్ చేసా మాట్లాడవా

చె పెన్షన్ రాష్ట్రు ఎవరే ఇచ్చాం పెద్దవాళ్ళకి ఇంకా నేను నిన్న కొంత పెద్దవాళ్ళకి రాలేదు అది కూడా ఇస్తామని చెప్తా ఉన్నాం మీకు రాకపోతే అది కూడా అభ్యర్థం చేసుకోండి

వైరుకననననన ఎంట రైట్ రిపోర్ట్ వతమ వైరుకన కొని జిల్లా పరిషత్ పరిస్కార కార్యక్రమం అత్యుజన అందన వనపరిచత మా అది గిరిజను నడితే ఎప్పుడూ వెళ్ళిచేరు ప్రియ 6040 ఈరోజు మన ప్రధానంగా ఉన్నాయా ఓడిఎస్ పెన్షన్స్ విద్యార్థి పెన్షన్ లో విద్యార్థి పెన్షన్ కార్డు పెయింటింగ్ ఉన్నాయి తర్వాత డ్రింకింగ్ వాటర్ పరిష్కారం చేస్తాం అలాగే జగన్ పాలన సంబంధించిన దారి సంబంధించిన రోడ్లు అలాగే కోస్తా కార్పొరేషన్ ప్రాజెక్ట్ సంబంధించిన రాజధాని రోడ్ రైల్వేలు నాలుగు ఏడు తగ్గించి అంపాల్సిందిగా పేర్కొంటా ఉన్నాం